సభకు నమస్కారం. ఆత్మీయులు ప్రసన్న గారి అధ్యక్షతలో వేదికలు అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. అలాగే విచ్చేసిన రసజ్ఞులైన ప్రేక్షకులందరికీ కూడా వందనం. స్వాదిష్ట సుధామురళి రాసిన ఒక కవిత్వాన్ని, ఇప్పుడే మనసును కోస్తున్న వేడి ఆలోచనలు తాగిపోండి, ఇప్పుడే మనసును కోస్తున్న వేడి వేడి ఆలోచనలు తాగిపోండి, శ్వాసిస్తూ జీవితాన్ని శాసిస్తూ ఉక్కపోత ఊహలతో వెర్రెత్తుతున్న ఓ నా మిత్రులారా, కాస్త విశ్రాంతిలోకి దూరండి. నేనే కల్మషాన్ని జీవింపచేయలేను, అందుకే నిఖార్సు మాటల శత్రువు నవ్వుతున్నా నాతో విభేదించకండి. ఇలాంటి పదునైన వాక్యాలు, ఎన్నో తడియారని వాక్యాలు, దాదాపుగా ఒక దశాబ్దం లోపల నుంచి కవిత్వ ప్రయాణం మొదలుపెట్టి అత్యంత ప్రతిభావంతంగా, అత్యంత ధైర్యంగా రాస్తూ ఎన్నో సందర్భాల్లో ఆ పుస్తకం త్వరగా రావాలని ఆశించిన ఆకాంక్ష నాకు మా ఇంటికి వచ్చి పుస్తకం అందించినప్పుడు ఒక కల సాకారమైన సందర్భంగా నేను భావించాను. ఇవాళ మనం చూస్తున్నాం, ఆమెకి మనుషుల పట్ల ఉండే ప్రేమ గురించి చెప్పారు. ఆశ్చర్యం ఏంటంటే చాలామంది పుస్తకాల్ని రెండు రాష్ట్రాల్లో ఆవిష్కరణలు, వీలైతే 200 ప్రదేశాల్లో పరిచయాలు చేసుకుంటున్న సందర్భంలో రెండు రాష్ట్రాల కవుల్ని కలిపి తన సొంత గడ్డ మీద ఆవిష్కరణ చేయడం ఒక ప్రతిభ విలక్షణమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. దాదాపు 50, 60, 50 ఏళ్ల క్రితం అనుకుంటాను, ఈ నేల మీద నుంచి ఒక యువ కవయిత్రిని చేరా గారు వాగ్దానపు కవయిత్రిగా ప్రపంచానికి తన చేరా కళలో పరిచయం చేశారు. ఉత్తరాంధ్రలో అద్భుతమైనటువంటి, అందరూ మెచ్చేటువంటి ప్రతిభావంతమైనటువంటి కవిత్వం వస్తుంది, దక్షిణాంధ్రలో కొంత వెనుకబాటుగా ఉంది అని చెప్పే శివారెడ్డి గారి మాటలకి ఈ కాలపు, ఈ దశాబ్దపు వాగ్దానపు రచయిత్రిగా సుధామురళి ఇక్కడి నుంచి తన గొంతుకనిస్తూ ఇవాళ ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం ఒక గొప్ప సందర్భంగా నేను భావిస్తున్నాను. నెల్లూరులో గత కొంతకాలంగా, I'm sorry to say this, ప్రామాణికమైనటువంటి సాహిత్యం, సీరియస్ సాహిత్యం మీద చర్చలు కొరవైనటువంటి సందర్భంలో ఇలాంటి యువకవులు కొందరు సమూహంగా ఇవాళ మళ్ళీ ఉత్తరాంధ్ర కవులకు తీసిపోని విధంగా తమ ప్రతిభా పాటలతో కవిత్వాన్ని మళ్ళీ రాబోయే 2-3 నెలల్లోనే ఇంకొక నిశ్శబ్ద మాధుర్యం అనేటువంటి ఒక కవితా సంపుటి, నల్లు రమేష్ ఇక్కడ వచ్చి గొప్ప కవిత్వం రాస్తున్న యువకుడు, అతని కవితా సంపుట్లు కూడా పురుడు పోసుకోబోతున్నాయని తెలిసింది. సో ఇటువంటి ఒక గొప్ప కవిత్వాన్ని మనకి అందించిన సుధామురళికి ఎంతో సంతోష సమయాల్ని, అనేక దుఃఖ సమయాల్ని మనకి ఈ కవిత్వంలో తెలియజెప్పారు. చాలా రోజుల క్రితం శేషేంద్ర గారి కోసం వెళ్ళినప్పుడు ఆయన అప్పటికే నిద్ర లేకపోతే వాళ్ళ ఇందిరా ధనరాజగిరి గారు వ్యక్తిగతంగా ఆమె రూమ్లోకి తీసుకెళ్ళి డెక్కన్ హెరాల్డ్కి ఆమె ఆర్టికల్ తయారు చేస్తూ ఆమె ప్రాపంచిక కవిత్వంలో రాని అనేక అంశాల్ని ఆ రోజు నాకు చెప్పడం జరిగింది. సార్ లేసే లోపల చాలా చిత్రంగా ఆ రోజు ఆమె ఏ ఏ అంశాలు తెలుగు సాహిత్యంలో విస్తృతంగా కానీ లేదా పరిచయంగా కానీ అని ఇంకా పరిచయం కాలేదని చెప్పారో ఆయా అంశాల్లోని అనేక వస్తువులు సుధామురళి కవిత్వంలో నేను చదవడం జరిగింది. మా జిల్లా నుంచి ఒక యువ కవి నిరంతరం మరణాన్ని, మరణ స్పృహని, మరణ కోణాల్ని విస్తృతంగా రాసి రాసి 46 ఏళ్లకే అత్యంత ప్రతిభావంతమైన యువకవి ఈ లోకం నుంచి వెళ్ళిపోయిన సందర్భం కూడా ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాం. అంటే దక్షిణాంధ్ర నుంచి ఒక వెలుగు యువకవిత్వంలో వచ్చిన తొలి కిరణం ఖాదర్ షరీఫ్. అటువంటి ఒక పరంపరలో భాగంగా మళ్ళీ సుధామురళి ఆశాజనకమైనటువంటి కవిత్వాన్ని నిన్న కూడా మాట్లాడుకుంటున్నాం. శేషేంద్ర గారిది ప్రతి పదంలో కవిత్వం ఉంటే కొంతమంది కవుల్లో ఎంఎస్ నాయుడు గారి గురించి నిన్న ప్రస్తావన చేసుకునేటప్పుడు అన్ని వాక్యాల్లో కూడా కవిత్వం ఉంటుంది అని చెప్పేసి, అలాగా అన్ని వాక్యాల్లో కూడా వీరభద్రుడు గారు అన్నట్టు కళాత్మకమైన కవిత్వాన్ని ప్రదర్శించిన పుస్తకం ఈ తడియారని వాక్యం. ఇందులో చాలా అంశాలు చాలా రోజుల తర్వాత ఆమె ఇచ్చి వెళ్ళిన తర్వాత దఫాదఫాలుగా మొత్తం పుస్తకాన్ని చదవడం చాలా అద్భుతం అనిపించింది నాకు. వాళ్ళ ఎన్ని ముఖ్యంగా ఇందాక మేడం గారు ప్రస్తావన చేసిన లాస్ట్ 7 డేస్ అని కానీ పునరపి కానీ చాలా కవితలు ఆమె బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరుగుతున్నప్పుడు ప్రతిరోజు సాయంత్రం నాతో మాట్లాడి కుమిలి దుఃఖపడ్డ సందర్భాలు తెలుసు. అమ్మ వాటిలన్నింటినీ కవిత్వం చేయని చెప్పి 2-3 కవితలు నేను నిర్వహిస్తున్న సాహిత్య పేజీల్లో ప్రచురించడం కూడా జరిగింది. అలాగే హిజ్రాల గురించి, హిజాబ్ గురించి ఎన్నో ఎన్నో అంశాలు ఒక పురుషులు ముఖ్యంగా చదివితే ఒక స్త్రీ జాతి మొత్తాన్ని, నేను ఆ మధ్య గ్రీస్ వెళ్ళి వచ్చిన తర్వాత ఒక పద్యం రాశాను. స్త్రీలు మాత్రమే ఈ ప్రపంచాన్ని ఒక సహజ స్వాభావిక సిద్ధంగా అవని మీద ఆ గడ్డ అయినా ఈ గడ్డ అయినా, గ్రీస్లో అయినా భారతదేశంలో అయినా ఒకే రకంగా ప్రేమిస్తారు అని చెప్పి. ఆ రకమైనటువంటి ప్రపంచ స్త్రీ సమూహం మీద అంతా కూడా ప్రేమ కలగడానికి చక్రధర్ గారు అన్నట్టు మగవాళ్ళు ముందుగా చదవాల్సినటువంటి అద్భుతమైన కవిత్వం ఇది. ఇలాంటి ప్రతిభావంతమైన కవిత్వాన్ని భవిష్యత్తులో మనం అందరికీ తెలుసు. వంటిల్లు కవిత రాసిన విమల గారు ఎంతగా ప్రసిద్ధులయ్యారో, పక్కిల్లు కవిత కూడా ఈ పుస్తకంలో అటువంటి ప్రతిభావంతమైన కవిత. ఆ పక్కిల్లు కవితగా మన సుధామురళిని కూడా మనం తెలుగు సాహిత్యంలో సుస్థిరపరచాలి, శాశ్వతం చేయాలి. ఇటువంటి అనేక పుంకానుపుంకాల కవిత్వం వచ్చి భవిష్యత్తులో ఈ దక్షిణాంధ్ర నేల మీద నుంచి సుధామురళి తనకంటూ ఒక సుసంపన్నమైన సాహిత్య అధ్యాయాన్ని సృజించుకోవాలని చెప్పేసి ఆశీర్వదిస్తూ ఆమె ప్రయాణం అంతా కూడా గొప్ప జైత్రయాత్రగా పుస్తకం వచ్చిన వెంటనే రాధేయ పురస్కారాన్ని కూడా అందుకోవడం ఒక శుభ పరిణామం. బహుశా ఈ పుస్తకం అనేక అనేక బహుమతుల్ని జయిస్తుంది, పాఠకుల మనస్సుల్ని కూడా జయిస్తుంది అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా తప్పనిసరిగా వెళ్ళి కనపడాల్సిన ఒక కార్యక్రమం 10:45 నుంచి అక్కడ జరుగుతుంది. ఆమె ఆత్మీయ, ఆమె మనుషుల పట్ల ఆమె చూపే ప్రేమకు బందీగా నిజానికి ఇంతసేపు ఈరోజు ఇప్పుడు కూర్చున్నాను. అధ్యక్షుల వారి అనుమతితో ఈ ప్రసంగం ముగిస్తూ నాకు వెళ్ళే అనుమతిని ఇవ్వాల్సిందిగా అందరినీ అభ్యర్థిస్తున్నాను. Thank you.
Thank you Ramakrishna గారు.